దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక సందేశమును సందర్భానుసారంగా మనతో మాట్లాడుటకు ప్రభు ఇచ్చిన ఈ గొప్ప ధన్యత కొరకు దేవాది దేవునికి మనము ఎంతగానో స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. ఈ సమయంలో మనం ధ్యానం చేయబోతున్న అంశభాగము ఏమిటి అనగా, సంపూర్ణులైన విశ్వాసులు ఎలా ఉండాలి? సంపూర్ణత. ఏదన్నా ఒక పని పెట్టుకున్నప్పుడు పనులన్నీ అయిపోతేనే సంపూర్ణమైనట్లు. ఇంకా కొంచెం ఏదన్నా పెండింగ్ ఉందనుకుందాం, ఇంకా పని కొంచెం ఉందిలే కొదవా అని అంటారు. చదువు చదవాల్సినంత చదివితే సంపూర్ణత. మధ్యలో ఆగిపోయారనుకోండి, అది ఆ విద్యకు విలువ లేదు. సంపూర్ణత అనేది పూర్తి కావడం. విశ్వాస జీవితంలో ఒక వ్యక్తి ఇతను సంపూర్ణుడు లేదా ఈమె సంపూర్ణురాలు అంటే నిజంగా పరిపూర్ణమైన ప్రార్థనా పరులు అని చెప్పుకోవాలి అని అంటే కొన్ని విషయాలు మనం ధ్యానం చేస్తే సంపూర్ణ విశ్వాసికి ఉండాల్సిన లక్షణాలు సంపూర్ణంగా ఉండాల్సినవేంటో కొన్ని మనం చూద్దాం. రండి వాక్య భాగంలోనికి వెళ్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము. నేను చదివించే చోట సంపూర్ణత అనే మాటతో వాక్యము నిలిచి ఉంటుంది. ఆరవ అధ్యాయము హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి రెండు వచనాలు చదువుకుందాం. మొదటి రెండు వచనాలు చదువుదాం.
కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి
కాబట్టి నిర్జీవ క్రియలను విడచి మారు మనస్సు పొందుటయు దేవుని యందలి విశ్వాసమును బాప్తిస్మములను గూర్చిన బోధయు హస్త నిక్షేపణమును మృతుల పునరుద్ధానమును నిత్యమైన తీర్పును అను పునాది మరలా వేయక
మారు మనసు పొందుటయు దేవుని యందలి విశ్వాసమును బాప్తీసములను గూర్చిన బోధయు హస్త నిక్షేపణమును మృతుల పునరుత్థానమును నిత్యమైన తీర్పును అను పునాది మరలా వేయక క్రీస్తును గూర్చిన
అక్కడ క్రీస్తును గూర్చిన మూలోపదేశము మాని సంపూర్ణుల మగుటకు సాగిపోదుము.
మూలోపదేశము మాని సంపూర్ణుల మగుటకు సాగిపోదము.
చాలు, చాలా విషయాలు ఉన్నాయి అక్కడ. సంపూర్ణులకు ఉండాల్సిన లేదా ఎలా ఉండాలో ఆ మాటను మీకు జ్ఞాపకం చేస్తాను. చాలా ఉన్నాయి. ప్రాముఖ్యంగా నిర్జీవ క్రియలను విడిచి సాగిపోవడమే సంపూర్ణ విశ్వాసి యొక్క లక్షణం. ఏ క్రియలు? నిర్జీవ క్రియలు. నిర్జీవ క్రియలు అంటే స్థిరము కానివి అని అర్థం. అందుకే అక్కడ మీరు ఒక మాటను మీరు చూస్తే రెండవ వచనములో బ్యాప్టిజములు, విశ్వాసము, బోధ, హస్త నిక్షేపణ, మృతుల పునరుత్థానము, నిత్యమైన తీర్పు అనేది స్థిరమైన లేదా పునాది వేయక క్రీస్తును గూర్చిన మూలోపదేశము మాని. అంటే క్రీస్తు ఉపదేశం ఏంటి? విశ్వాసము, బ్యాప్టిజము, బోధ, మృతుల పునరుత్థానము, నిత్యమైన తీర్పు. దీని మాని అంటే బ్యాప్టిజం తీసుకున్నా లేదా మంచి బోధలో కొనసాగుతున్నా, చేయి పెట్టి తల మీద హస్త నిక్షేపణ అంటారు దాన్ని, ప్రార్థన చేసిన, మృతుల పునరుత్థానమును గురించి నిత్యమైన తీర్పును గురించి బోధించిన, అవన్నీ మానేసి అక్కడ దాన్ని క్రీస్తును గూర్చిన మూలోపదేశము మాని అంటే ఇవన్నీ ఉపదేశాలు, ఇవి మాని దేని ముందు పుట్టి పెట్టుకుంటారట? నిర్జీవ క్రియలను. ప్రభునందు ప్రియులారా, బ్యాప్టిజం తీసుకున్నా, క్రమంగా ప్రభు బలలో వెళ్తున్నా, దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా వింటున్నా, మందిరానికి వస్తున్నా, చక్కగా దేవుని స్తుతిస్తున్న ఆచారాలు మాత్రం పక్కన పెట్టరు. క్రైస్తవులు చూడండి, చిన్న ఉదాహరణ చెప్తా. భర్త చనిపోయాడు భర్త చనిపోయాడు మూడు రోజులో ఐదు రోజులో సంవత్సరమో ఎప్పుడో సరే ఏదో రోజు జ్ఞాపకార్థ కూడిక అని పెట్టుకున్నాం. భర్త ఆల్రెడీ ఎందుకు చచ్చిపోయాడు అని అంటే తాగి ఊపిరి తిరగక, లేకపోతే దిక్కు తెలియక ఈ మత్తులో చచ్చిపోయాడు అనుకుందాం. అనుకోవడం ఏంటి, చాలామంది అట్లా పోతున్నారు. ఇప్పుడు మూడో రోజో పదకొండో రోజో దినం వాడు దినం చేసేటప్పుడు మంచిగా హ్యాపీగా తిని వచ్చిన పది మందికి, అయ్యా మేము చచ్చిపోయినప్పుడు, మా ఆయన చనిపోయినప్పుడు మీరంతా వచ్చి మమ్మల్ని ఆదరించారు, ఆ రోజు మేము వండి పెట్టలేకపోయాం, మీరంతా పస్తే వెళ్ళిపోయారు ఆ భూస్థాపన అయిపోగానే, ఈరోజు మమ్మల్ని ఆదరించడానికి వచ్చారు కాబట్టి ఏదో మంచి భోజనం పెడుతున్నాం తినిపోండి. ఇది చూడరు, వాడు ఆల్రెడీ తాగి చచ్చిపెట్టి మళ్ళీ మనకి సారే పంపిస్తారు అటుకి సమాధి కాటికి. మళ్ళా అటుకి సమాధి కాటికి పంపించి అప్పటికి ఒకవేళ సమాధి కట్టుకోకుంటే తలకాడ బొక్క పెడతంటారు. ఎందుకు? నూనె పోయి నీకు అంటే ఇప్పుడు వాడు ఆల్రెడీ తాగి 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 అవయవాలు పాడై చేస్తే చచ్చినోనికి కూడా ఏం పోస్తున్నారు ఇప్పుడు మళ్ళా? అప్పుడు ఏమంటారు? మానయ్యా మానయ్యా కుటుంబం నాశనం అయిపోతుంది మానయ్యా అని అంటారు. ఇప్పుడు చచ్చినోనికి ఇంకా వాడు ఇంకా మానే ఉండాడు కదా, ఇంకా వీనికి ఇప్పుడు మళ్ళా నేర్పిస్తాను ఎవరు? ఆ దయ్యంగానికి కూడా ఇంట్లో వాళ్ళు. ఏమ్మా ఇదేమన్నా కొంచెమన్నా ఉందా అంటే, ప్రార్థన ప్రార్థన మీరు చేసుకోండి ప్రార్థన. లోకమంతా ఆచారాల గుప్పెట్లో. నాకు తెలిసిన ఒక ఆయన ఉండే, మంచి ఉద్యోగస్తుడు. ప్రతి సంవత్సరం వాళ్ళ ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. ఆయన ఈ ఊర్లోనే ఉద్యోగం చేస్తూ ఉండే, ప్రతి సంవత్సరం వారం ముందు చెప్తాడు, నన్ను ఆ రోజు ఎక్కడ పోదు మా ఇంటికి వచ్చి ప్రార్థన చేయాలా అని. సరే వస్తానని చెప్పేవాడిని. ప్రార్థనకు పోగానే మా నాయన నన్ను భుజాల మీద ఎత్తుకొని ఎంతగా మోసినాడు, నాకు ఉద్యోగం వచ్చిందానికంటే మంచిదిలే అని ప్రార్థన చేసుకుందాం. ఎంత వాక్యం చెప్తానో ప్రార్థన చేసుకుందాం, కూర్చుందామా అంటాను. కొంచెం ఏమన్నా అయ్యి తిను అని పెడతాడు, తింటాను. ఇంకా ప్రార్థన చేసుకుందామంట. నేను ప్రార్థన చేసుకుందాం అనేసరికి పల్లెం పల్లెంలో ఒక ప్లేట్లో మంచి వైట్ షర్టు, తెల్ల పంచ, ఒక టర్కీ టవాల్ తెచ్చి పెడతాడు. స్టార్టింగ్లో నేమను నేనేమనుకున్నానంటే వాళ్ళ నాయన జ్ఞాపకార్థంగా నాకు పెడతాడేమో అనుకున్నా, నాకు పెడతాడేమో అనుకున్నా. సరే ప్రార్థన చేయి పాస్టర్ అన్నాడు. ప్రార్థన చేస్తాను నేను తీసుకొని రూమ్లోకి పోయినాడు. మీరు పాట పాడండి అన్నాడు, రూమ్లోకి పోయినాడు. మేము పాట పాడేసరికి తెల్ల కట్టుకొని వచ్చి నిలబడుకున్నాడు రూమ్లో. ఇంకా నాకు లే పన్నెండేళ్ళు పోయింది ఆ ప్రార్థనకు. ఒక టవాల కాకపోతే ఖర్చు పన్న ముఖం తుడుచుకొని ఎద్దు. వాళ్ళ నాయన పేరు చెప్పడం, గిన్నెలో పెట్టడం, పాట అయిపోయాలకే లోపల పోయి కట్టుకొని రావడం. మా నాయనకు భలే ఇష్టమని. మీ నాయనకి ఇష్టమైతే ఇంకొకటికి ఎవరికైనా పేదోడికి, ఇంకొక ముసలోడికి నువ్వే కట్టుకుంటావు పీసిన బతుకు.
పైపెచ్చు దానికి మళ్ళీ వాడుకునేది ఏంటంటే ఆచారం అన్నా, తండ్రిది కొడుకు కట్టుకుంటే మేలన్నా. ఎవడు చెప్పాడు? మరి ప్రార్థన ఎందుకని అడిగాను ఒకరోజు ఉండబట్టలేక. ప్రార్థన ఎందుకు ప్రతిసారి తెచ్చాడు పెడతా ఉంటే, కోపడగాకు, నీ ప్రార్థన మా ఇంటికి మంచిదని. మళ్ళీ ఇదొక సెంటిమెంటు, దయమన్నట్టు తిట్టినా అన్నేలేన్నా అంటారులే, అట్లా నీ ప్రార్థన మంచిదని. అంటే ప్రార్థన మంచిదే, ఆచారాలు ఆచారాలే. అందుకేనండి క్రైస్తవులు వృద్ధి చెందకపోవడానికి కారణం, శాపానికి కారణం ఏంటో తెలుసా? బైబిల్ చెప్తుంది, ఉంటే వెచ్చగానైనా ఉండు, లేదా చల్లగానైనా ఉండు. నులివెచ్చని స్థితి దేవుడికి నచ్చదు. కానీ మన వాళ్ళు చేసేదంటే నిర్జీవ క్రియలకు ఇచ్చే ప్రాధాన్యత కొరకు క్రీస్తు మూలోపదేశాలను అన్నింటినీ ఏం చేస్తారు? మానేస్తారు, మానేస్తారు. ఎక్కడో సమాధి కాటికి తీసుకుపోయి తునకల కూర ఇష్టమని, అంగైనట్టు కట్టెలన్నీ ఇష్టమని ఆడబెట్టి చీమలు తినకపోతే ఎంతమంది పూలంగిలి కాడ పిచ్చోళ్ళు లేరు. వాళ్ళకు పోయి విస్తారులు అన్నం పెట్టి తిను అంటే ఇది దినం దే తద్దినం దే ఇన్ని అడుగుతాడు. అన్నం దొరికింది చాలని తింటాడు. దుమ్ములో బట్టి చీమలకైనా పెడతారు కానీ ఆకలిగా ఉన్నవానికి పెట్టరు. ఏమంటే ఆచారం, ఆచారం. ఇంకా ఇప్పుడు మనం టౌన్లో ఉన్నాం కాబట్టి సరిపోయింది, కానీ చిన్నప్పుడు నాకు బాగా గుర్తు, మా అమ్మ మా నాన్నకు కూడా ప్రార్థనకు వచ్చు, ప్రార్థన వచ్చు. పొలం కాడ మా అన్నోళ్ళు నీళ్లు కట్టి నీకు పోయినారనుకోండి, ఇప్పుడు వాళ్ళకు మాంసం మేము క్యారీ తీసుకుపోవాలంటే రెండు బొగ్గులు పెట్టేవాళ్ళు. ఏం ముఖం కడుక్కోలే, పొద్దు పదకొండు పన్నెండు అయింది ఇంకా ముఖం కడగలేదా అంటే, ముఖం కాదు సన్నోడా, దయ్యాలు ఎంట పడుకోకుండా బొగ్గుంట. నేను అనుకున్నాను, అంత దయ్యం బొగ్గుకు భయపడుతుందా, దుర్మార్గం కాకపోతే. ఇంకొకటి చెప్పే సలహా ఏంటంటే, దయ్యం వస్తే పాస్ చుట్టూ పోసుకొని నిలబడుకోవాలంట మధ్యలో. ఆచారాలు లేవా? మీరు వినలేదా? నేనేమన్నా తప్పుగా మాట్లాడుతున్నానా? ఏం చుట్టూ పూసుకుంటే కొట్టుకుపోతుంది అది దయ్యము అంటే. రోత దానికి నచ్చదు, నువ్వు రోతోడు కదా అని దానికి రోత నచ్చదు, నువ్వు రోతోడు కాబట్టి రోతలో రెండుని పోతుందేమో అది. ఏంటి ఇవన్నీ? బ్యాప్టిజం ఎంతన్నా పొందు, స్కూటర్ కొంటే నిమ్మకాయలు కట్టాల్సిందే, లేదా హ్యాండిల్ కాడ అదేదో గుడ్డ కట్టాల్సిందే. ఎక్కడికి అయిపోయిందండి? దాదాపు వందల బండ్లకు ఫోన్ చేసిండ, నాకెవడు పూలదండేడు, ఆ బండికి వేసిపోతారు. ఎందుకన్నా బండికి పూలదండ? చచ్చినోడు కాడ పూలదండేస్తివి, సన్మానం చేసేటప్పుడు పూలదండేస్తివి, బండికి పూలదండేస్తివి, రేపొద్దున సేవకుడు ఫంక్షన్ అంటే పూలదండేసి, ఏది గ్రేట్ దీంట్లో?
మనిషి ఆచారాలకు చాలా ప్రాధాన్యత. దేవుని వాక్యం సెలవిస్తుంది, సంపూర్ణమైన విశ్వాసులు నిర్జీవ క్రియలను విడిచిపెడతారు. మరేం చేస్తారు? రెండవది రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనాన్ని చూద్దాం.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఈ లో అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమును
చూసారా? మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన.
దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మౌట వలన రూపాంతరము పొందుడి.
ఆ రెండవది ఏంటంటే, అక్కడ మీరు చూసారా, ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తాన్ని పరీక్షించి తెలుసుకోవాలి. సంపూర్ణ విశ్వాసులు ఏం చేస్తారంటే దేవుని చిత్తమా కాదా తెలుసుకుంటారు. ఏదైనా చేసేటప్పుడు నిజంగా ఈ పని వల్ల దేవుడు మెచ్చుకుంటాడా లేదా ఆలోచిస్తారు, ఖచ్చితంగా ఆలోచిస్తారు. దేవుని చిత్తం కాదు అని అంటే దానికి దూరంగా ఉంటారు. అందుకే అక్కడ చెప్పాడు, దేవుని చిత్తానికి భిన్నమైనది ఏంటో కూడా చెప్పాడు అక్కడ. ఏంటట? ఈ లోక మర్యాద. ఈ లోక మర్యాద దేవుని చిత్తం కాదు. ఈ లోకంలో ఉన్న వాళ్ళు లోకానికి ఇచ్చే ప్రాధాన్యత దేవుని ఉద్దేశం కాదు. దేవుని ఉద్దేశం ఏంటో గుర్తెరగడమే, దేవుని చిత్తం ఏదో గుర్తెరగడమే దేవుని చిత్తం. సరే, ఇప్పుడు ఇంతకు దేవుని చిత్తం, దేవుని చిత్తం, దేవుని చిత్తం అంటే ఏంటి దేవుని చిత్తం? ఒక మాట చూద్దామా? తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక ఒకసారి రండి, నాలుగవ అధ్యాయానికి వద్దాం. నాలుగవ అధ్యాయము ఏడవ వచనాన్ని చూద్దామా?
పరిశుద్ధులగుటకే దేవుడు మనను పిలిచెను గాని
ఓకే, నాలుగు ఐదు వచనాలు కలిసి ఉన్నాయి, ఒకసారి చూద్దామా?
మీలో ప్రతివాడును
దేవుని చిత్తం ఏదో మూడు నుంచి చూద్దాం. మూడు నుంచి, మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే, అదొకటి.
మీరు పరిశుద్ధులగుటకే అవుటయే అనగా మీరు జారత్వమునకు దూరంగా ఉండుటయే దేవుని చిత్తము.
రెండవది, మీలో ప్రతి వాడును దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాష ఎందు కాక పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమనగా ఈ మట్టి కుండ లాంటి దేహాన్ని ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తం.
మీలో ప్రతివాడును దేవుని ఎరగని అన్య జనుల వలె కామాభిలాష ఎందు కాక పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తము.
అంతేనా? పద్దెనిమిది వచనం చదవండి, అదే అధ్యాయంలో పదహారు పద్దెనిమిది కలిసి ఉన్నాయి.
కాబట్టి
ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఈలాగు చేయుట యేసు క్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము.
చేయుట క్రీస్తు యొక్క దేవుని చిత్తము.
ఐదు పద్దెనిమిది. దేవుని యందు ప్రియమైన వార్లారా, దేవుని చిత్తం ఏంటి అంటే పరిశుద్ధంగా బ్రతకడం దేవుని చిత్తం. కొంతమంది, మేము ఒకరోజు అడిగాం, ఈ ఊర్లోనే ఒక ఆయన మందిరం కట్టేటప్పుడు. అంతకుముందు అప్పుడు ఒక రెండు మూడు సార్లు వెళ్ళాము. అక్కడికి వెళ్తే, బ్రదర్ మీరు ఏదో మందిరం కట్టాలని ప్రార్థన చేస్తున్నారంట. అవును కట్టాలనుకుంటున్నామన్నా, ప్రార్థన చేయండి అన్నాం. ప్రార్థన చేస్తాను, మీరు మందిరం కట్టేటప్పుడు ఒక్క మాట నాకు కూడా చెప్పండి అన్నాడు. నేను అనుకున్నాను దేవుడే మాట్లాడాడు ఈయనతో, బహుశా ఏదన్నా అర్పణ అర్పిస్తాడేమో అని. అన్న మందిర పని మొదలుపెట్టాము, మీరు మందిర పని మొదలుపెట్టిన తర్వాత ఒకసారి కనిపించమన్నారు. ఏంటన్నా అని చెప్పి నా వెనకమడితే మళ్ళీ ఒక నలుగురు సహోదరులు పిలుచుకొని పోయారు సాక్ష్యానికి. ప్రార్థన చేస్తా బ్రదర్, దేవుని చిత్తం ఏది బయలుపడితే అది తప్పకుండా ఫోన్ చేసి పిలుస్తా అన్నాడు. ఇప్పుడు దాదాపు మూడు సంవత్సరాల నుంచి కనపడతానే ఉండే అయ్యప్పకు. అయ్యప్ప ఫోను పనిచేయలే, అయ్యప్పకు దేవుని చిత్తం ఇంతవరకు బయలుపడి. దొంగలది ఎంత. చాలామంది చెప్పే అబద్ధపూరితమైన మాట ఏంటో తెలుసా? బ్రదర్ రేపు మేము ఇల్లు ఓపెన్ పెట్టుకున్నాం రావాలంటే, దేవుని చిత్తం అయితే వస్తా బ్రదర్. ముందు నీకు మనసులో పోవాలని లేదు, దానికి వాడుకునే పదం ఏంటి? దేవుని చిత్తం. ఇయ్యాలనే మనసు లేదు వీనికి, వీడు వాడుకునే పదం ఏంటి? దేవుని చిత్తం. దేవుని చిత్తం ఏంటో తెలుసా? పరిశుద్ధంగా బ్రతకడం. ఆ రెండవది అక్కడ చెప్పాడు చూడండి, జారత్వమునకు దూరంగా ఉండడం, పరిశుద్ధతలో తన ఘటాన్ని కాపాడుకోవడం. మూడవది అక్కడ చూసాం, ప్రతి విషయమందు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట దేవుని చిత్తం. ఇంకా ఏంటంటే దేవుని చిత్తమైతే ఈలాగు అలాగు చేయుదము అని చెప్పుకొనండి, రేపటి గురించి చింత లేకోకుండా అని యాకోబు భక్తుడు అంటాడు. కానీ మనస్సులో ఒకటి పెట్టుకొని పైకి దేవుని చిత్తం అయితే చూద్దాం ఇద్దాం అనే ఈ కళ్ళబొల్లి మాటలు దేవుడు పుట్టించినవి కాదు. దేవుని చిత్తము అనగా పరిశుద్ధంగా బ్రతకడం, జారత్వమునకు దూరంగా బ్రతకడం, అపవిత్రతకు దూరంగా బ్రతకడం. అక్కడ చాలా చెప్పాడు చూడండి, కామాభిలాషయందు మీ యొక్క శరీరాలను మీరు పాడు చేసుకొనుకోకుండా మీ ఘటము అనగా మీ కుండ, ఈ జీవితాన్ని పరిశుద్ధంగా కాపాడుకోవడం ఆయన చిత్తం. ఆయన ఎన్నో మేలు చేస్తున్నాడు. ప్రతి విషయమునందు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట, ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తం. ఇంకా చాలా ఉన్నాయి దేవుని చిత్తాలు, అవన్నీ చెప్పుకుంటూ వెళ్తే ఇవి దేవుని చిత్తము. సో దేవుని చిత్తము అనగా ఈ లోక మర్యాదను అనుసరించుకోకుండా జీవించడము దేవుని చిత్తం. అది సంపూర్ణుల విశ్వాసుల జీవితం. మూడవది చూద్దామా? యాకోబు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము, సంపూర్ణులైన విశ్వాసులు ఎలాగుంటారు? ఒకటవ అధ్యాయము ఇరవై ఐదో వచనం, ఇరవై ఐదో వచనం.
అయితే స్వాతంత్రమునిచ్చు సంపూర్ణ సంపూర్ణమైన నియమము తేరిచూచి నిలకడగా ఉండువాడెవడో వాడు విని మరచువాడు కాక క్రియను చేయువాడై ఉండి తన తన క్రియలో ధన్యుడగును.
అయితే స్వాతంత్ర్యమునిచ్చు సంపూర్ణమైన నియమములో తేరిచూచి నిలకడగా ఉండువాడెవడో వాడు విని మరచువాడు కాక క్రియను చేయువాడై ఉండి తన క్రియలో ధన్యుడగును. చాలు. ఏముందండి ఈ మాట? నేను మరలా ఒకసారి స్పష్టంగా పదం పదాన్ని చెప్తాను చూడండి. స్వాతంత్ర్యమునిచ్చు సంపూర్ణ నియమములో ఎలా చేయాలంట? తేరిచూచి నిలకడగా ఉండి వాడు ఏదైతే విన్నాడో అది మరచిపోకుండా క్రియ చేయడానికి తన క్రియను కొనసాగించువాడు ఆ ఎవడు? అదృష్టవంతుడు. మన వాళ్ళు ప్రసంగాలు బాగా వింటారు కదండి. బాగా విని బాగా నవ్వి సంతోషపడి, తిట్టినప్పుడు ముఖం మాడిచి, బాగా అన్నప్పుడు హ్యాపీగా అయ్యి ఎంజాయ్గా వెళ్ళిపోయేసి, వాక్యాన్ని పూర్తిగా మడిచి గూట్లో పెట్టి మళ్ళా ఆదివారం మడిచిన దాన్ని ఓపెన్ చేస్తారు. విని మరచువారు కాదు సంపూర్ణులు, విని క్రియ చేయువారు. క్రియ అంటే పని. దేవుని వాక్యం ఇలాగ చెప్పింది, నేను చేయాలి. చేయడానికి నీకు కష్టమైనప్పుడు సాకులు వెతకూడదు. చేయడానికి కష్టమైనప్పుడు సాకులు వెతకూడదు. చేయడానికి పూనుకోవడమే ధన్యత. మనకు అవసరమైతే, మనకు ఉపయోగమైతే తీసుకొని, మనకు కష్టమైతే తృణీకరించడం కాదు క్రియ. అందుకే చాలా బాగా మీరు చదవండి. అయితే స్వాతంత్రమునిచ్చు అన్నాడు. ఇవ్వడానికైనా చేయడానికైనా దేనికైనా నీకేముంది? స్వాతంత్రం ఉంది. నిన్నెవడు బలవంత పెట్టడు. నీకు స్వాతంత్రం ఉంది, నిన్నెవ్వరు బలవంత పెట్టరు. అయితే సంపూర్ణ నియమములో తేరి చూడు. నీ స్వాతంత్రాన్ని ఉపయోగించుకోకముందు ఇది వాక్యము యొక్క కట్టడనా కాదా అని తేరి చూడు. చూచిన తర్వాత ఎలాగుండాలి? ఏమర్రా బైబిల్ చూస్తున్నారా లేదా? ఎలాగుండాలి? నిలకడగా. అప్పుడప్పుడు కాదు, నిలకడగా అంటే ఎప్పుడు అని నిలకడగా ఉండి వాడు వినిన దాన్ని మరచువాడు కాక క్రియను చేయువాడై ఉండి తన క్రియలో ధన్యుడగును.
ఎన్ని ఉన్నాయండి విడగొట్టాం మనం. మనకు స్వాతంత్రం ఉంది. సంపూర్ణ నియమంలో స్వాతంత్రం ఉంది కదా అని కళ్ళు మూసుకోకూడదు, తేరి చూడాలి. మూడవది, ఏదైతే విన్నామో అది మర్చిపోకూడదు. నాలుగవది, క్రియ చేయడము నేర్చుకోవాలి. ఇన్ని చేస్తే సంపూర్ణతలోనికి వస్తాం. అప్పుడు దేవుడు అంటున్న మాట ఏంటంటే, నిర్జీవ క్రియలను విడవడం సంపూర్ణత, దేవుని చిత్తమును పరీక్షించి తెలుసుకొనుట సంపూర్ణత, విని మరుచువారు కాక క్రియ చేయుట సంపూర్ణత. ఉన్నామా మనము సంపూర్ణతలో కొనసాగుతూ ఉన్నామా? సంపూర్ణత అనేది ఒకసారిగానే రాదు, అది స్టెప్ బై స్టెప్ వచ్చేది. చిన్న ఉదాహరణ, ఈ కట్టడము ఒక రాత్రి నుంచి ప్రొద్దనికి పూర్తయింది కాదు. అది స్టెప్ బై స్టెప్ అయిన తర్వాత, దానికి సమకూడవలసినవన్నీ సమకూడిన తర్వాత ఒక సంపూర్ణతలోనికి వచ్చింది. అలాగే విశ్వాసులమైన సేవకులమైన మేమైనా మీరు మనము ఒక క్రమాన్ని కలిగి ఉండి మనం సంపూర్ణతలోనికి వచ్చేంత వరకు ఎన్నో లోటుపాట్లు ఆటుపోట్లు ఎదురైనప్పుడు అధిగమించి సంపూర్ణతలోనికి రావడమే నిజమైన విశ్వాసతత్వం. ఇది నా వల్ల అడుగుతుందిలే, నా వల్ల కాదులే, అబ్బా ఇక్కడ దాకా అయ్యిందిలే అని ఆగిపోయాం అనుకోండి, పది మందిలో ఏమవుతాం? నవ్వుల పాలవుతాం. విశ్వాస జీవితంలో కూడా పది మంది మనల్ని చూస్తూ ఉన్నప్పుడు మనలో క్రియలు కనపడకపోతే ఖచ్చితంగా మనల్ని చూసి ఏం చేస్తారు? బాహాటంగా కాకపోయినా ఎక్కడో ఒక చోట మాట్లాడుకొని ఏం చేస్తారు? నవ్వుతారు. వీళ్ళకన్నా మేము బెస్ట్, వీళ్ళకన్నా మేము బెటర్, వాళ్ళకన్నా మేము బెటర్ అని చెప్పుకుంటారు. అందుకే సంపూర్ణతలోనికి రావాలి అంటే ఈ క్రమాన్ని మనము పాటిస్తూ రావాలి. మరొక మాటను కూడా చూద్దామా, సంపూర్ణత అంటే ఏంటో. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము. ఇది మనం బైబిల్ తీయకుండానే చెప్పచ్చు, అఫ్ కోర్స్ తీసి చదవండి. మొదటి రెండు వచనాలు చదువుదాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఒకటి రెండో వచనం.
మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును రాజుల కొరకును అధికారులందరి కొరకును విజ్ఞాపనలను ప్రార్థనలను యాచనలను కృతజ్ఞతాస్థుతులను చేయవలెనని హెచ్చరిస్తున్నాను.
మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులు చేయవలనని మొట్టమొదటి లైన్లోనే చూసాం. సంపూర్ణ భక్తికి సరైన నిర్వచనము ఏమిటి అనగా, లోకములో అధికారులు, మనుషులు, చుట్టుపక్కలున్న సమాజం అందరి కొరకు విజ్ఞాపనము చేయుట.
విజ్ఞాపనం చేయుట. మనకు కొంతమంది మీద కోపం వస్తుంది. కోపం వచ్చిందని శిక్షించు ప్రభువా అనడం వేరు, విజ్ఞాపనలో నీ చేతికి అప్పగిస్తున్నాం, నా శక్తి చాలదనడం వేరు. శిక్షించు అనేది మన కక్షను చూపించడం, నాయనా నీ చేతులకు అప్పగిస్తున్నాను, వారిని కూడా రక్షించు, వారి మనసు కూడా మార్చు అని ప్రార్థించడం నీ వ్యక్తిత్వంలోని గొప్పతనం. ఈ రెండిట్లో మనం ఏం చేస్తాం? ఏం చేస్తాం ఈ రెండిట్లో? శిక్షించమంటామా, క్షమించమంటామా? నరుకు ప్రభు అని ఇప్పుడే ముక్కలు ముక్కలు కావాలాడు. ప్రభువా మా చర్చి మీదకి వచ్చింటే వేరే వాళ్ళ మీద బ్రాళ్ళు వేసినారంటే, వేసింది ఇప్ప మీద వేసింటే బాగుండు కదూ. మనం ఎంత బాగా విజ్ఞాపన చేస్తాం కదండి. కానీ బైబిల్ గ్రంథం సెలవిస్తుంది ప్రియులారా, అక్కడ చాలా చక్కగా అన్నిటికంటే ముఖ్యంగా మనం సుఖంగా బతకాలంటే మనం చేయాల్సింది విజ్ఞాపన. అది ప్రారంభంలోనే చెప్పాడు చూడండి, రాజుల కొరకును అధికారుల కొరకును ఆ విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులు చేయవలెనని హెచ్చరించుచున్నాను. దేవునందు ప్రియులారా, సంపూర్ణ విశ్వాసులు దేవుని సన్నిధానములో నశించిపోయేటటువంటి రాజులు, అధికారులు, మంత్రులు, ప్రధానులు, మన ఇరుగు పొరుగు వారు, రక్త సంబంధికులు, వీరందరి కొరకు విజ్ఞాపన చేసేవారు. నాలుగు చూసే మొదటిది, నిర్జీవ క్రియలను విడవాలి, దేవుని చిత్తమును పరీక్షించాలి, విని మరుచువారు కాకుండా ఉండాలి, అధికారుల కొరకు విజ్ఞాపన చేయాలి. ఐదవది, మనము దేవుని ఎడల భయభక్తులు కలిగి అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఏంటి, ప్రతిరోజు పనికి వెళ్ళినా వెళ్ళకపోయినా, ఇంట్లో మీరు పని చేసుకుంటూ ఉన్నా, పాఠశాలకు వెళ్ళినా, కాలేజీకి వెళ్ళినా, ఇంట్లో ఊరక కూర్చొని అన్నం తిన్నా, మంచం మీద ప్రశాంతంగా నిద్రపోయినా, లేచిన తర్వాత మీ బట్టలు మడతపడ్డాయనో మరకలయ్యాయనో తప్పనిసరిగా మీరేం చేస్తారు? మరకలను ఉతుక్కొని మార్చుకుంటారు వస్త్రాన్ని. ఇక్కడ అన్నాడు, ఆత్మకు శరీరమునకు కలిగిన సమస్త కల్మషము నుండి దైవ భయము కలిగిన వారు పవిత్రంగా చేసుకోవాలి. మేము ప్రతిదినము మీ మాటలు వినేది నేను జ్ఞానంతో చెప్తున్నానని నన్ను నేను పొగుడుకోవడానికి, ప్రతిరోజు విని మేము బాగా నేర్చుకుంటున్నామని బిడ్డలు పొగుడుకోవడానికి కాదు, కానీ సంపూర్ణతలోనికి రావడానికి.
ఆ సంపూర్ణత మమ్మల్ని మీతో యుగయుగాలు ఉండేటట్లుగా చేస్తుంది. కాబట్టి ఓ నాయనా, ఈ వాక్యం విన్న మా ప్రియులను మీరు దర్శించండి. నేను నమ్ముకున్న తర్వాత ఇంకా ఆచారాల వైపు వెళ్ళకోకుండా నిన్ను ఆరాధించే మేము విన్న వాక్యాన్ని క్రియరూపములోనికి తీసుకురావడానికి మరిచిపోయే వారంగా కాకుండా, నిర్జీవ క్రియలను వెంబడించే వారము కాకుండా, అధికారుల కొరకు నశించిపోతున్న మా ప్రియుల కొరకు విజ్ఞాపన చేస్తూ దైవ భయముతో ఆత్మకు కలిగిన కల్మషమును, శరీరమునకు కలిగిన కల్మషమును పవిత్రపరచుకున్నట్లు మీరు సహాయం చేయండి. ఓ తండ్రి, ప్రకటించిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునమని ఎంతైనా నమ్మదగిన దేవుడు అయిన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.